Hi friends, welcome to my channel Rithwika Telugu అమ్మాయి. ఈ వీడియోలో ఏంటంటే మా బాబు 3rd month photoshoot అనమాట. చూడండి, నేను ఇంట్లో తోచినట్టు ఎట్లా తీసినాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. బాయ్. వచ్చేసి మా బాబు పడుకున్నాడు, వాడిని రెడీ చేయాలి ఫస్ట్. వాడిని రెడీ చేసిన తర్వాత నేను వచ్చేసి ఇట్లా డెకరేషన్ చేసుకుంటున్నా. ఫస్ట్ సాప్ మొత్తానికి ఇట్లా రెడీ చేసుకున్నా మా బాబుని ఫోటో తీయడానికి. వాడు ఇట్లా సతాయిస్తాడు, నాకే అర్థం కాలే. లాస్ట్ మంతే ఫుల్ సతాయించిండు ఫోటో దింపుతుండే. మీరు కూడా చూడండి వాడు ఏం చేస్తాడో అనేది. చూడండి, మొత్తానికైతే వాడిని మాత్రం పండబెట్టిన అక్కడ. ఇక్కడ మొత్తం ఇట్లా డెకరేషన్ చేసిన. చిన్నోడా, హాయ్ హాయ్, దొంగ దొంగ.
ఇక్కడ వచ్చేసి వాని రియాక్షన్ చూడండి ఎట్లుందో. అరే నన్ను ఏం చేస్తున్నావు మమ్మీ అన్నట్టు వాని రియాక్షన్ చూస్తుండు. ఈ డ్రెస్లో భలే ఉండు. నాకు తోచినట్టు నేను డెకరేషన్ చేసిన. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఏదో నా ఓన్గా ఇది ట్రై చేసిన. ప్లీజ్ నా
ఇక్కడ చూడండి మా బాబు ఎట్లా చేస్తాడు అసలు డెకరేషన్ని. అండ్ పడుకోబెట్టినా లేదో మొత్తం ఎట్లా చెడిపేస్తుంది చూడండి. ఇట్లుంటాయి పిల్లలతోనే కష్టాలు. అసలు వీళ్ళని ఫోటోలు దింపాలా దింపొద్దా ఏం అర్థం కాదు ఒక్కొక్క సిచ్యువేషన్లో చూస్తే. అగో వాడు చూడండి, ఏందిరా బాబు అనుకుంటున్నాను బాబాకి. ఓకే మరి బాయ్.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకా యూస్లోకి వెళ్తుంది.